హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్స్ అనేటటువంటివి ఎప్పుడు రిలీజ్ చేస్తారో దానికి సంబంధించి చాలా అంటే చాలానే మంది వచ్చేసి అభ్యర్థులు పర్సనల్గా కాల్ చేస్తున్నారు. అదేవిధంగా మెసేజెస్ అనేటటువంటి కూడా చేస్తున్నారు. ముఖ్యంగా అభ్యర్థులందరికీ ఉన్నటువంటి పెద్ద ఆందోళన అనేటటువంటి దీన్ని తగ్గించడం కోసం మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను, ఓకేనా? అదేవిధంగా ఇతర కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు వచ్చేసి ఈ విధంగా రిజల్ట్ అనేటటువంటి రేపే సాయంత్రం వచ్చేస్తాయి, మధ్యాహ్నం వచ్చేస్తాయి, 12 గంటలకు వచ్చేస్తాయని చెప్పి డిఫరెంట్ టైప్ ఆఫ్ కామెంట్స్ అనేవి కూడా చేస్తున్నారు. చాలామంది వీడియో కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ సంబంధించి నేను ఒక గుడ్ మెసేజ్ అనేది ఇస్తున్నాను. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి ఆందోళన చెందొద్దు. ఖచ్చితంగా మనకి అన్ని రకాల పరిశీలన, కోర్టు కేసెస్ కానీ, అదేవిధంగా అభ్యంతరాలు కానీ, కీకి సంబంధించి ఉన్నటువంటి కొన్ని అభ్యర్థుల యొక్క రాంకీ పెట్టున్నారు సార్, దానికి సంబంధించినటువంటి టోటల్ ప్రొఫార్మా అనేటటువంటి తయారు చేసేసి ఆ తర్వాత చాలా అంటే చాలా ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ అవుతూ ఉన్నటువంటి స్టేజ్లోనే మనకి పొంగల్ హాలిడేస్ ఏవైతే ఉన్నాయో అవి రావడం జరిగింది. దాదాపు 10 రోజులు మనకి బ్రేక్ అనేటటువంటి పడిపోయిందండి. కాబట్టి రిజల్ట్ అనేటటువంటి ఖచ్చితంగా మేబీ గాయస్ మనకు ఖచ్చితంగా రిజల్ట్ వచ్చేసి ముఖ్యంగా ఇంకా కేవలం 10 రోజులు మాత్రమే అయితే ఉంది, ఓకేనా? కాబట్టి నేనైతే ఇంతకుముందు తెలియజేస్తుంది ఏంటంటే వీకెండ్లో ఇస్తానని చెప్పి తెలియజేస్తున్నాను, శనివారం లోపు. మేబీ ఈ యొక్క ఎక్స్పెక్టేషన్స్ కూడా మనం కేవలం ఎక్స్పెక్టేషన్స్ మాత్రమే చేయగలుగుతామండి. మనమేం గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, మనకేమి గవర్నమెంట్ తెలియజేయదు, ఓకేనా? అర్థమవుతుందా? మరి ముఖ్యంగా వచ్చేసి మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే మనం జస్ట్ యూట్యూబర్స్ అయినంత మాత్రం మనం వచ్చేసి గవర్నమెంట్ మనం తెలియజేయదు. ఈ విషయం మీరు గమనించాలి. ఈ కేవలం మన యొక్క ఎక్స్పెక్టేషన్స్ ఈ విధంగా రావచ్చు, లేదా మనకు సంబంధించినటువంటి పర్సన్స్, గవర్నమెంట్ ఆఫీసర్స్, మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే అక్కడ వాళ్ళకి మనం కాల్ చేసి ఈ జాబ్ సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటి ఎప్పుడు రావచ్చు సార్ అని చెప్పి మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకున్నట్లయితే తద్వారా వాళ్ళ ద్వారా మనకి ఇంకొంచెం ముందుగానే, అందరికన్నా ముందుగానే అఫీషియల్గా రావడానికి ముందుగానే మనకి ఆ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలైతే ఉంటుంది, ఓకేనా? ఇది ఒక మార్గము, ఓకేనా? లేదా మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎక్కడ వస్తుందంటే మనం డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే మనకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది, ఓకే రైట్. మరొక విధం ఏ విధంగా అంటే మీకెంత తెలుసు మాకెంత తెలుసు అనేటటువంటి ఆ విషయం కూడా ఒక రకంగా రైటేనండి. కాకపోతే మీకన్నా ఎక్కువ మాకు తెలుస్తుంది. ఎలా అంటే మాకు సంబంధించిన రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే అక్కడ మేము వాళ్ళకి కాల్ చేసి డైరెక్ట్గా రిజల్ట్ అనేటటువంటి ఎప్పుడు రాబోతుంది అని చెప్పి మేము వాళ్ళకి కాల్ చేసి అడగడం జరుగుతుంది. తద్వారా ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందరికన్నా ముందుగా మాకు తెలుస్తుంది, ఓకే. ఈ విధంగా మేము అందరికన్నా ముందుగా మీకు ఈ గుడ్ న్యూస్ని షేర్ చేస్తాం. ఆ షేర్ చేసేటటువంటి ప్రాసెస్సే ఈ యొక్క మన యూట్యూబ్. ఓకే రైట్ గైస్, మరి ఏదేమైనప్పటికీ కూడా మనకి రిజల్ట్ వచ్చేసి ఎవరైతే ఎక్కువగా మంచిగా మార్క్స్ తెచ్చుకుని ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి వస్తుంది. ఎవరికైతే తక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళకి రావు. ఈ విషయం కూడా మనకు తెలిసిందే. అయితే చాలామంది ఎక్కువగా ఆందోళన చెందే వాళ్ళు ఎవరంటే రిజల్ట్ రిజల్ట్ అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా 50 బిలో ఉన్న వాళ్ళు మాత్రమే అటువంటి ఆందోళన అనేది ఎక్కువగా చెందుతూ ఉంటారు. కాబట్టి అభ్యర్థులు ఎటువంటి ఆందోళన పెట్టుకోవద్దు. మీకు ఖచ్చితంగా ఎగ్జామ్ మంచిగా రాసుంటే జాబ్ అనేది పక్కాగా మీకే వస్తుంది. రాయకపోతే నెక్స్ట్ నోటిఫికేషన్స్ అయితే మనకు ఉన్నాయి. అప్కమింగ్ నోటిఫికేషన్స్ చాలా నోటిఫికేషన్స్ అనేటువంటి మార్చి మరియు ఏప్రిల్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి అభ్యర్థులు వాటి కోసం కూడా ప్రిపేర్ అవుతుండండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ ఇచ్చున్నాను. ప్రతి ఒక్కరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అందులో బెస్ట్ మన ఏపీపీఎస్ సంబంధించినటువంటి రిజల్ట్, ఏపీపీఎస్ సంబంధించినటువంటి నిర్వహించేటటువంటి అన్ని రకాల జాబ్స్, డిఎస్సికి సంబంధించి కానీ, అదేవిధంగా గ్రూప్స్కి సంబంధించినటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్ని రకాల జాబ్స్కి మనకి ఇక్కడ ఆన్లైన్లోని బెస్ట్ కోచింగ్ అనేటటువంటి అవైలబుల్ అయితే ఉంది. టెస్ట్ సిరీస్, అదేవిధంగా కంప్లీట్లీ సిలబస్ వైజ్గా మనకి వీడియోస్, ఓకేనా, గైడెన్స్ అన్ని రకాలుగా మీకు సపోర్ట్ అయితే ఇస్తాము. కాబట్టి తక్కువ ప్రైస్తో మీకు అవైలబుల్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా రిజల్ట్ అనేటటువంటిది ఖచ్చితంగా రిలీజ్ అయ్యడానికి ఖచ్చితంగా 10 రోజులు అయితే టైం అయితే ఉందండి. కాబట్టి ఆఫ్టర్ the pongal holidays మన రిజల్ట్ కోసం వెయిట్ చేయొచ్చు. ఓకేనా, ఆల్ the best guys. ఇంతకన్నా ముందుగానే వచ్చినా కూడా మనం ఎక్స్పెక్టేషన్స్ అయితే చేసుకోవచ్చు. Okay, don't worry, all the best.